Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సంవత్సరానికి అంచనా బడ్జెట్ సమావేశం మరియు సర్వసభ్య సమావేశం జరిగింది. ఎంపీపీ లగుడు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎంపీడీఓ పి వెంకటనారాయణ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ సమావేశమునకు మండల స్థాయి అధికారులు అందరూ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆర్డబ్ల్యూఎస్ఏ ఏ శివాజీ మాట్లాడుతూ వేసవి కాలంలో నీటి ఎద్దడి రాకుండా తగిన చర్యలు తీసుకున్నట్లు తెలియజేశారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా చేపడుతున్న పనులు గూర్చి ఏపీఓ రాజగోపాల్ తెలియజేశారు. వ్యవసాయ శాఖ సంబంధించి వ్యవసాయ అధికారి చంద్రశేఖర్ పాల్గొని ధాన్యం కొనుగోలు, సబ్సిడీలు గురించి వివరించారు. వైద్యాధికారులు డాక్టర్ యామిని కావ్య, డాక్టర్ రాజశేఖర్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో లభిస్తున్న వైద్య సేవలను గూర్చి మరియు వేసవిలో ప్రజలు తీసుకోవలసిన జాగ్రత్తలు గురించి తెలియజేశారు. ఇతర శాఖల అధికారులు తమ తమ శాఖల ద్వారా జరుగుతున్న కార్యక్రమాల గురించి ఈ సమీక్షా సమావేశంలో తెలియజేశారు. ఎంపీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామాలలో మంచినీటి ఎద్దడి లేకుండా ఏమైనా సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని సర్పంచ్లకు తెలియజేశారు. కోటనందూరు సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబు మాట్లాడుతూ గ్రామంలో సిసి రోడ్లు నిర్మాణం పనులు జరుగుతున్నాయి, కానీ డ్రైనేజీ లేకుండా సీసీ రోడ్ల నిర్మాణం చేస్తే దెబ్బతింటాయని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమావేశంలో ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు పాల్గొన్నారు. ప్రతి శాఖ సమీక్షను ఎంపీడీఓ నిర్వహించారు. ఈ సమావేశంలో గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నలకు సరైన రీతిలో జవాబులు లభించడంతో సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో deputy tahsildar P V V Satyanarayana, A P M Suryakumari, M E O Ramasekhar, electrical A E P Venkataramana తదితరులు పాల్గొన్నారు.
అయినా ఉన్నట్టయితే గ్రామాల్లో వారు అప్లికేషన్ ఎంఆర్ఓ గారికి చేసుకున్నట్టయితే దాని యొక్క పరిశీలన చేసిన తర్వాత అది కరెక్ట్, మనకి ఫారం బుక్ ఏ విధమైన అబ్జెక్షన్ లేనప్పటికీ లేనట్టయితే దానికి అబ్జెక్షనబుల్ కాదు, ఇది అన్అబ్జెక్షనబుల్ కాబట్టి దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదని కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపించుకుంటూ దానికి ఉత్తర్వులు అంటే వన్ ఫిఫ్టీ నూట యాభై గజాల వరకు కూడా ఏ విధమైన ఫీజుని మనం కట్టాల్సిన లేదు, దాన్ని రెగ్యులరైజ్ చేస్తూ ఎంఆర్ఓ గారు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుందండి. దానికన్నా ఎక్కువగా టూ ఫిఫ్టీ ఇలా ఉంటే వాటికి కలెక్టర్ గారికి ఆర్డర్ పంపిస్తాం. దానికి ఈ ఫీజు రుసుము ఎంత అన్నది అంటే తక్కువ తక్కువలో దానికి కట్టించి దాన్ని రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే అబ్జెక్షన్ కాకుండా అన్అబ్జెక్షనబుల్ అయిన ల్యాండ్స్ అయితే మీకు ఖచ్చితంగా దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ప్రభుత్వం వారు జిఓఎంఎస్ నెంబర్ ముప్పై అనే ఒక.
ఇంకా మేము ఇంకా ఎయిటీ పర్సెంట్ వరకు చేయగలిగితే మేము ఈ యొక్క సంవత్సరంలో రీచ్ అవ్వడానికి అవకాశం ఉందని మరి అవకాశం ఉందని మేము అనుకుంటున్నాము. అది సాధించడానికి మేము ఈ యొక్క నాలుగు లక్షల ముప్పై నలభై ఏడు వేల వరకు కూడా మేము మ్యాండేట్స్ జనరేట్ చేయగలిగాము. దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే మనకి ఇప్పుడు ఆ పనులు చేస్తూ ఈ ఫారం ఫండ్స్ కానీ, క్యాటిల్ సెట్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, హౌసింగ్ నైంటీ మ్యాండేట్స్ కానీ ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథకం తరఫున మేము చేయ చేయగలుగుతున్నాం. అందులో ముఖ్యంగానే మనం ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మరి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఐదు ఎకరాల లోపల జీడి కానీ, మామిడి కానీ, కొబ్బరి కానీ వచ్చే సంవత్సరం నుంచి అంటే ఏప్రిల్ నుంచి ఇవ్వడానికి అది ప్రపోజల్ తయారు చేయడం జరుగుతుంది. గౌరవ ఎంపీ గారి దృష్టిలో పెడుతున్నాము. అంటే హార్టికల్చర్ అనేసరికి జీడి, మామిడి, కొబ్బరి కాకుండా నిమ్మ కానీ, తర్వాత మళ్ళీ జామ కానీ, తర్వాత మళ్ళీ పైనాపిల్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఒక ఎనిమిది రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడానికి మా ఉపాధి హామీ పథకం తరఫున ఉంది. ఒక రైతు ఒక అరెకరము లేదా ఎకరం అయినా ఉంటే సరిపోతుంది. ఆ ఎకరానికి మూడు సంవత్సరాల వరకు కూడా.
ద్వారా ఇది మార్చి నెల కాబట్టి ఏప్రిల్ నెల నుంచి మార్చి వరకు ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి మేము మేము చేసిన పనుల్ని చెప్తున్నాను సార్. మాకు ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్ ఐబి అదే మెయిన్. గ్రామ సంఘాల ద్వారా మాకు గ్రామ సంఘాలు నలభై ఉన్నాయి. గ్రామ సంఘాలన్నింటిలో కూడా జనరల్ బాడీ మీటింగ్ జరిపి రిటర్న్ సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మొబైల్ బుక్ కీపింగ్ అనేది ప్రతి నెల మేము మా ఈవైఆర్ ద్వారా చేస్తూ ఉంటాము. కానీ అది మొబైల్ బుక్ కీపింగ్ ఎక్కడ పడితే అక్కడ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడైతే దానిలో మార్పు ఒకటి వస్తుందండి. అది ఖచ్చితంగా సభ్యులందరూ పది మంది కూర్చుని వాళ్ళ ఆదాయ కార్యక్రమాలన్నీ మాట్లాడుతూ అది ఆన్లైన్ లో చేయవలసి వస్తుంది సార్. అది సర్వే చేయడానికి మేము గ్రామ సంఘానికి ముప్పై గ్రామ సంఘాలకి ఐదుగురు సభ్యులు చొప్పున చదువుకున్న వాళ్ళని తీసుకుని ఆ సర్వే చేయడం జరుగుతుంది. అలాగే లోకోస్ యాప్ లోకోస్ లో కూడా సభ్యులందరూ కూడా ప్యూరిఫై డేటా చేయడానికి చేయడం జరిగింది. అది కూడా ఎయిటీ పర్సెంట్ చేయడం జరిగింది సార్. ఇంకా ట్వంటీ పర్సెంట్ చేయడం జరుగుతుంది. అలాగే విపిఆర్పి చేయడం జరుగుతుంది సార్. అది ఎంటైటిల్మెంట్ ప్లాన్, లైవ్లీహుడ్ ప్లాన్ తయారు చేసి గ్రామ సభల్లో మేము అది ప్రణాళికలు సబ్మిట్ చేయడం జరుగుతుంది సార్. అలాగే రిక లోన్లకు వచ్చి శ్రీనిధి ద్వారా మేము మూడు వందల ముప్పై మందికి గాను రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది సార్. ఇంకా మేము రెండు కోట్ల యాభై లక్షలు ఇవ్వాల్సింది ఉంది. అలాగే ఉన్నతి ద్వారా ఉన్నతి లబ్ధిదారులకు ఎనభై లక్షలు ఇవ్వడం జరిగింది. నూట అరవై మందికి యాభై వేలు చొప్పున ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఉమెన్ లెడ్ అంటే ఎవరైతే లైవ్లీహుడ్ చేసుకుంటున్నారో కిరాణా షాపులు కానీ ఇవన్నీ వాళ్ళకి మేము వంద మందికి లక్ష రూపాయలు చొప్పున దానాల వల్ల ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఇంకా ఎవరైనా మైక్రో ఈ పిఎంఈజీపీ ద్వారా కానీ పిఎంఎఫ్ఎంఈ ద్వారా కానీ ఎవరికైనా లోన్ కావాల్సి వస్తే ఆ అప్లికేషన్ మాకు సబ్మిట్ చేయవలసింది కోరుచున్నాము.
వాళ్ళు దగ్గర దగ్గర వచ్చాయి. ఆల్రెడీ అవి అన్నీ కూడా మీ ఎస్టిమేట్లు వేసి పంపించడం జరిగింది. శాంక్షన్ వస్తే అవి కూడా మేము రెక్టిఫై చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్క కన్జ్యూమర్ కూడా మీకు సోలార్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా మీకు స్కీమ్ గవర్నమెంట్ కూడా స్కీమ్ ఒకటి వస్తుంది. అది మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఆఫీస్కి వచ్చి కలిస్తే కంపెనీ మా దగ్గర వచ్చేవాళ్ళు వాళ్ళకు మీకు ఎన్ఆర్ చేస్తాం. మీరు ఎవరు మీ ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి.
సబ్సిడీ ఎంత వస్తుందండి కిలో వాట్కి?
కిలో వాటికి ముప్పై వేలకు వస్తుంది.
కానీ సబ్సిడీ ఇస్తారు కదా,
అది కూడా బ్యాంక్లో లోన్ ఇస్తారు కూడా. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా మా మమ్మల్ని కన్సల్ట్
కరెంట్ వాడుకుని రిమైనింగ్ గవర్నమెంట్కి అమ్ముకోవచ్చు కరెంట్.
ఎలాగంటే మీ సోలార్ అన్నది మీకు మామూలుగా బిల్లు వస్తుంది. సోలార్ బిల్లు వచ్చిన తర్వాత మీకు జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయితే వాళ్ళు జనరేట్ అయిన యూనిట్లు ఎన్ని యూనిట్లు జనరేట్ అయ్యిందో ఆ అమౌంట్ తగ్గించి బ్యాలెన్స్ వస్తుంది. అంటే మీరు వాడుకున్న తక్కువ జనరేట్ ఎక్కువైంది అనుకోండి, మీకు రిటర్న్ అమౌంట్ వస్తుంది. మీకు రిటర్న్ ఇస్తారు అన్నమాట. జనరేట్ ఎక్కువైతే మీరు సరిపోతే మీ బిల్లు తగ్గుతుంది. అది మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కన్సల్ట్ చేస్తే మీ కంపెనీ వాళ్ళు మీకు అరేంజ్ చేసి మీటర్ మారుస్తారు.
ఎంపీటీసీని ప్రెసిడెంట్ని అడుగుతారు. వాళ్ళు ఏదో వాళ్ళు వచ్చి మాది తెచ్చుకున్నాం, ఇది వేసుకుంటున్నాం అని అంటున్నారు. అది ఎంతవరకు సమంజసం? అది ఎంపీటీసీకి ప్రెసిడెంట్కి ఏమైనా అక్కడ అథారిటీస్ ఉందా లేదా? ఆ ఎంపీటీసీ ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మంచినీళ్ళు అవి అడిగారుకో వచ్చి అడుగుతారు, మాకు వాటర్ రాలేదంటారు. లేకపోతే మన మన సీసీ రోడ్ వేసారు వాళ్ళు. సీసీ రోడ్ వేసిన కాడ వాళ్ళు కరెక్ట్గా కాలనీలో బీసీ కాలనీలో సీసీ రోడ్ వేశారు. కరెక్ట్గా అది ఎంతవరకు వేసారో కరెక్ట్గా వదిలేశారు. ఈవేళ జనాలు వచ్చి ఏ బాబు అలా వదిలే అలా వదిలేశారు, మీ మీకు ఏ సంబంధం లేదని అడుగుతుంది. దానికి ఒకసారి వేసినప్పుడు వాళ్ళకి రావడానికి పోవడానికి కూడా మార్గం చూపించారు. ఎలాగా తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే గ్రాంట్ అంటున్నారు, తెచ్చుకోనండి వేసుకుని దానికి ఊళ్ళో ఏ కార్యక్రమం ప్రజాప్రతినిధులు ఉన్నారు. అది ఒకసారి మీరు అది పరిగణలో తీసుకొని ఇప్పుడు ఎంపీ మా మండల గ్రాంట్ ఉందండి, మా మండల గ్రాంట్ మా ప్రజాప్రతినిధులు ఉన్నంతకాలం గ్రాంట్ అయితే వేరే ఒక ఎన్ఆర్జీ చేశాను ఇంకోటి ఇంకోటి తెచ్చుకొని గవర్నమెంట్ తెచ్చుకున్నా మాకు అభ్యంతరం లేదు. ఒక ఎన్ఆర్జీ చేసిన మండలంలో తెచ్చిన గ్రాంట్ ఏదైనా సరే మండల ప్రజాప్రతినిధులు వేసుకోవాలా ప్రజాప్రతినిధులు. అది ఒకసారి మీరు ఒకసారి ఆలోచించి మా ఎంపీటీసీలు అందరూ ఉన్నారు, అందరూ దానికి ఏంటంటే మేము ఎవరికి ఇంకోటి ఇంకోటి ఎక్కడో పెట్టడం
ఆల్రెడీ శాంక్షన్ అయిపోయిన వర్క్లు ఉన్నాయి అన్నారు, మళ్ళీ ఆపమన్నారు. ఎందుకు ఆపమన్నారో తెలీదు. మరి డి డి గారితో కూడా మాట్లాడాం.
అదే.
అంటే మనం గ్రాంట్ వాడేస్తే మళ్ళీ గ్రాంట్ వస్తుంది కదా అని ఉద్దేశం అంతే.
ద్వారా కూడా అప్లికేషన్ తీసుకుంటున్నారండి. అది రేపు సాయంకాలం ఐదు గంటల వరకు కూడా టైం ఉంది. ఇది అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ఇంకా ఆన్లైన్ ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అయిన వెంటనే ఎస్సీ కార్పొరేషన్ చెప్పడం జరుగుతుందండి. ఈ యొక్క కాపు కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్లో కానీ సగం సబ్సిడీ ఉంటుంది, సగం బ్యాంక్ లోన్ ఉంటుంది. అది పూర్తిగా బ్యాంక్ వారి యొక్క విజ్ఞప్తి మీద ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన మండలానికి సంబంధించి నూట పద్దెనిమిది మందికి టైలరింగ్ మిషన్స్ కూడా అంటే మంజూరు నిమిత్తం దరఖాస్తులు కోరుతున్నారు. ఇప్పటికే మూడు వందల యాభై మంది దాకా అప్లై చేసుకున్నారు. అవి కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా అరవై మూడు మందికి, కాపు కార్పొరేషన్ ద్వారా ఇరవై మూడు, ఈడబ్ల్యూఎస్ ద్వారా ముప్పై రెండు మందికి, మొత్తం నూట పద్దెనిమిది మందికి కూడా ఈ యొక్క టైలరింగ్ మిషన్స్ ఇవ్వడానికి ప్రతిపాదనలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. వాటికి కూడా రేపు సాయంకాలం ఐదు గంటల వరకు కూడా సమయం ఉందండి. ఈ యొక్క ఈసారి మనం గౌరవ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో జరిగిన యొక్క నేను వచ్చిన తర్వాత జరిగిన సమావేశంలో వీలైనంత వరకు అన్ని డిపార్ట్మెంట్లు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సభ్యులు కూడా చాలా చాలా మంచి విషయాలు అడిగారు. అదేవిధంగా ముందు ముందు జరిగే సమావేశాల్లో కూడా మన గౌరవ ఎంపీటీసీలు, సర్పంచులు, అన్ని ఈ యొక్క డిపార్ట్మెంట్ యొక్క అధికారులు హాజరై మన యొక్క కోటనందూరు మండల పేరు ప్రతిష్టను ఇనుమడింప చేయాలని, తద్వారా మంచి యొక్క చర్చా కార్యక్రమాలు జరిగి సభ యొక్క హోందాతనాన్ని అందరూ కాపాడాలని మరొకసారి తెలియజేస్తూ.
Please do like, share, subscribe.